Hello beautiful people, welcome back to another video. So మీరందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వర్షాలు పడుతున్నాయా మీకు? మాకైతే ఈరోజు వాతావరణం అయితే ఇంత ప్లెజెంట్గా పీస్ఫుల్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. అంటే వర్షం 5 నిమిషాల్లో పడుతుందేమో అన్నట్టుగా ఉంది, కానీ వర్షం పడుతూనే ఉంది. ఈరోజు మేము కొన్ని పనుల మీద బయటకు కూడా వెళ్ళాము. దానిప్పుడైతే ఇంకొంచెం ఎక్కువగా పడింది. ఇంతకుముందు వ్లాగ్లో చెప్పాను కదా, మన పనులకు ఆటంకం కలిగినంత వరకు వర్షం బాగుంటుంది అని. సో ఈరోజైతే కొంచెం వర్షం వల్ల కొంచెం అటు ఇటు అయ్యి హడావిడి అయిపోయింది. సో అదంతా కూడా నేను వ్లాగ్లో అయితే చెప్తాను. వ్లాగ్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ట్యాప్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. మీకు ఫ్రీగా ఉన్నప్పుడు చూసేయచ్చు. సో అంతకంటే ముందు మీ అందరికీ very good morning, have a good day. So ఇంకా శ్రీకర్కి ఈరోజు స్నాక్స్ బాక్స్లో అయితే మకానా పెట్టాను. ఏం పెట్టాలి అని అడిగాను, మకానా పెట్టమన్నాడు, పెట్టాను. తర్వాత కొంచెం హడావిడి అయిపోయి ఇంకా ఏమి షూట్ చేసుకోలేదు. కిందకు వచ్చేసాము. వేరే వాళ్ళ బస్ చూసి మా బస్సు ఏమో అనుకుని హడావిడిగా హడావిడిగా వచ్చేసాము. తీరా వస్తే మా బస్ కాదనమాట. ఈరోజు మా వాడి బస్ కొంచెం లేట్గా వచ్చింది. ఇంకా సైకిల్ తొక్కుతాను అని చెప్పి సైకిల్ అయితే తీశాడు. ఈ అడ్వెంచర్స్ అన్నీ మ్యాండేటరీ అనమాట. బస్సు మేము వచ్చే టైంకి రాకపోతే బైక్ మీద, సైకిల్ మీద, లేకపోతే కింద కారిడార్ అంతా అడ్వెంచర్స్ చేయడం మాకు మ్యాండేటరీ థింగ్స్. స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏదో ఒకటి చేయాలి. ఆ షర్టో బాటమో ఏదో ఒకటి కొంచెం మురికి చేసుకొని మురికి మురికిగా బస్సు అయితే ఎక్కాలన్నమాట. సో ఇంకా మీరు చూస్తున్నారు కానీ ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకున్నారో లేదో కూడా చెక్ చేసుకుని చూడండి. అలాగే మీరు అందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు, మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా ఇక్కడ శ్రీని పంపించేసిన తర్వాత పైకి వచ్చేసి ఫ్రెష్ అయిపోయి దేవుడికి దండం అయితే పెట్టుకుంటున్నాను. సో ఇక్కడ పూజ అయితే ఇలా చేసుకున్నాను. పూలు దొరికాయి చాలా రోజుల తర్వాత. ఇంకా పూలు అంటే మాలలు అనమాట, మల్లెపూలు అవన్నీ వేసి చాలా బాగా చేసుకున్నాను. పూలు ఉంటే నాకు బాగా నచ్చుతుందనమాట, ఆ కళ వేరుగా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు పూలు లేకపోయినా కూడా చాలా బాగుంటుంది, కానీ బట్ పూలు ఉంటే ఆ కళ వేరుగా ఉంటుంది. సో చాలా సాటిస్ఫైడ్గా అనిపించింది. కొంచెం హడావిడిగానే చేసుకున్నాను. చిన్న పని మీద బయటికి వెళ్ళేది ఉందనమాట. నేను అంజన అయితే శ్రీకర్ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత వెళ్దాము అని అనుకున్నాము. సరే అని చెప్పి ఇంకా దేవుడికి దండం పెట్టేసుకొని రెడీ అవుదాము అనేసి అనుకున్నాము. ఇంకా దోశ బ్యాటర్ ఉంటే దోశలు అయితే వేస్తున్నాను. కొంచెం లావు లావుగానే వేసేసాను, టైం అయిపోతుంది కదా అని చెప్పేసి. అప్పటికి ధనియా వాటర్, టీ ఇవన్నీ తాగేసాము. సో తాగేసిన తర్వాత నేను ఇక్కడ దోశలు కూడా వేసేస్తున్నాను. ఫ్రిడ్జ్లో ఆల్రెడీ టమాటో రొట్టె పచ్చడి ఉంటే దాంతో తినేద్దాము అని ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే బయటకు వెళ్ళిపోవాలి కదా, మళ్ళీ చట్నీ చేయడం ఇదంతా లేట్ అయిపోతుందని చెప్పేసి. సో నేను ఇంకా డ్రెస్ చేంజ్ కూడా చేసేసుకొని రిమైనింగ్ దోశలు అయితే వేసేస్తున్నాను. హెయిర్ బాగా వెట్గా ఉందన్నమాట.
ఇలా పెట్టుకుంటే ఆరుతుందిలే అని చెప్పి పనిచేస్తున్నాను. యూజువల్గా లూజ్ హెయిర్ వేసుకుని కిచెన్లో పనులు చేయను, బట్ ఏంటంటే బాగా వెట్టగా ఉంది. ఇంకా నేనైతే దోశలు తినాలనిపించలేదు, కొంచెం ఒక గ్లాస్ మిల్క్ తాగుదామని చెప్పేసి మిల్క్ తాగేసాను. ఉమెన్స్ హార్లిక్స్ ఫ్రీ వచ్చింది బిగ్ బాస్కెట్లో. ఇంకా ఇప్పుడైతే రెడీ అయిపోయాను అనమాట. నా రెడీ అవటం అయిపోయింది. సో అంజన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. వర్షం పడుతుంది, క్యాబ్ బుక్ చేసుకున్నాం, క్యాబ్లో వెళ్దాము వర్షం పడుతుంది కదా అని చెప్పేసి. మా ఇంటి ముందు ఒక 3 బిల్డింగ్స్ అనుకుంటా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కార్నర్లో. వాళ్ళు సిమెంట్లు కలిపి ఇసుక కలిపి వానకి పాకం పాకం అయిపోయి అపార్ట్మెంట్ కారిడార్ మొత్తం స్పాయిల్ అయిపోతుంది. సో ఎంత జాగ్రత్తగా వాడినా కూడా. ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాము, వెళ్తున్నాము. తీరా వెళ్ళిన తర్వాత అక్కడ పని సగం అయిన తర్వాత స్కూల్ నుంచి మెసేజ్ వచ్చింది, ఏంటి మాకు రెయిన్ అలర్ట్ వచ్చింది, స్కూల్ ఎర్లీగా డిస్పర్స్ అయిపోయింది ఇవాళ, సో పేరెంట్స్ ఎవరైనా పిక్ చేసుకునే వాళ్ళు వచ్చి పిక్ చేసుకోండి, బస్సెస్ కోసం వెయిట్ చేసే వాళ్ళు అలర్ట్గా ఉండండి, పిల్లలు తొందరగా వచ్చేస్తారు అని చెప్పేసి. ఆ విషయం మాకు ఒక హాఫ్ అన్ అవర్ ముందు తెలిసినా కూడా మేము ఆగిపోయి శ్రీని తీసుకుని వచ్చేవాళ్ళం. అంటే ఈరోజు చేయాల్సిన పనే కానీ నైట్ అయినా చేయొచ్చు, అంటే ఈవినింగ్ లోపు. అయ్యో అనుకున్నాం, సరే అని చెప్పేసి ఇంకా వెళ్ళిన దగ్గర హడావిడి పడుతూ హడావిడి పడుతూ పని అయితే చేసుకున్నాము. ఇక్కడ వెళ్ళేటప్పుడు ఉన్నంత ఉత్సాహం ఆ మెసేజ్ చూసిన తర్వాత లేదనమాట. అంటే అప్పటికప్పుడు చెప్తే అంతే అనిపిస్తుంది కదా, కానీ ఏంటో వాళ్ళకే సాధ్యం, స్కూల్ వాళ్ళు మాత్రం అలాగే చేస్తూ ఉంటారు. ఏమో మరి వాళ్ళకు కూడా అలాంటివి అప్పుడప్పుడు తెలుస్తాయో ఏమో నాకు తెలీదు. ఇలా నేను చాలా ఫేస్ చేస్తున్నాను ఈ స్కూల్కి వచ్చిన తర్వాత. అంటే ఒక్కరోజు ముందు చెప్పడం, లేకపోతే అప్పటికప్పుడు చెప్పడం. అంటే యూజువల్గా కార్పొరేట్లో అలాగే ఉంటుందేమో, బట్ నాకు ఇన్ని రోజులు తెలియలేదు. సో వెళ్ళిన పని హడావిడిగా హడావిడిగా పూర్తి చేసుకుని ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోయాము. ఇంకా మా ఇంటి దగ్గరికి ఒక 10 నిమిషాల్లో వచ్చేస్తామనంగా శ్రీ వచ్చేసాడనమాట. మళ్ళీ ఏడుస్తాడేమోనని చెప్పి వాచ్మెన్కి కాల్ చేసి కిందనే కూర్చోబెట్టుకోండి, పైకి పంపించకండి, మళ్ళీ ఏడిస్తే తెలియదు కదా పైన అని చెప్పేసి ఇంకా అయితే వాళ్ళకి కాల్ చేసి చెప్పాము. వాళ్ళు కూడా కొత్త వాళ్ళు అనమాట, రీసెంట్గా వచ్చారు. అంతకుముందు ఉన్న వాళ్ళైతే వాడికి కొంచెం అలవాటు ఉండేది. ఏడుస్తాడేమో ఏడుస్తాడేమో అని నాకు కంగారుగా ఉంది. అంటే వాడు ఎలా ఫీల్ అవుతాడంటే, ఈ రోజు లేరు కదా, రోజు నేను స్కూల్కి వెళ్ళినప్పుడు వీళ్ళు బయటకు వెళ్ళిపోతున్నారేమో, వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారేమో, వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతున్నారో అలా ఫీల్ అవుతూ ఉంటాడు. సో అందుకని మళ్ళీ నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళాలి అంటే ఓ 10 సార్లు అడుగుతాడనమాట, నేను వచ్చేసరికి ఉంటావా, నేను వచ్చేసరికి ఉంటావా, నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపోతావా, నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపోతావా, నువ్వు రెడీ అవుతున్నావా, నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపోతావా అని చెప్పేసి. సో ఇదంతా ఎందుకు, వాడు వచ్చేలోపే వచ్చేద్దామని ఎంత ప్లాన్ చేసినా స్కూల్ దగ్గర అయితే తేడా కొట్టేసింది. సో ఇంకా 10 మినిట్స్ ఉందనగా వర్షం స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ తడిచిపోతాడేమోనని చెప్పి కూర్చోబెట్టుకోమన్నాం. వాళ్ళైతే కూర్చోబెట్టుకున్నామని చెప్పారు. నాకు కాల్ చేసి కూడా ఇచ్చారు, మాట్లాడాను. సో యాజ్ యూజువల్గా ఇలాంటి సిచ్యువేషన్స్లో అందరు అమ్మలు చెప్పే విషయం ఏంటి, మాకు బాగాలేదు హాస్పిటల్కి వెళ్ళాము అనేసి. సేమ్ నేను కూడా అదే చెప్పాను, హెడేక్గా ఉంది హాస్పిటల్లో చూయించుకున్నానని చెప్పేసి. సో ఇక్కడైతే ఆ షర్ట్ అంతా పీకేసుకుని టై అంతా లాగేసుకుని ఇలా ఉన్నాడు. మేము వెళ్ళేసరికి ఇంకా ఐడి అంతా తీసేసి, సాక్సులు షూలే తీయలేదనమాట, మిగతా అంతా తీసేసి బ్యాగ్ అంతా ఇది చేసేసుకుని అలా ఉన్నాడు.
సో నన్ను వదిలేసి వెళ్ళిపోయారు మీరు, నన్ను వదిలేసి వెళ్ళిపోయారు మీరు అని ఎన్నిసార్లు అన్నాడో. లేదు నాన్న నువ్వు వచ్చేసరికి వచ్చేద్దాం అనుకున్నాము లేదని చెప్పాడు. ఇక్కడ నేను బ్యాగ్ వేసుకుంటున్నాను. శ్రీ చూడండి ఏమంటాడో.
Instant
నేను స్టూడెంట్ లాగా ఉన్నాను బ్యాగ్ వేసుకుంటే? మరి ఎలా ఉన్నాను?
నువ్వు
కాలేజ్
తీఫ్ లాగా ఉన్నావు.
తీఫ్ లాగానా? కటీఫ్ కటీఫ్ కటీఫ్. నేను ఇంకా స్టూడెంట్ లాగా ఉన్నానేమో అనుకున్నా.
ఓకే, క్యూట్గా ఉన్నావు.
అయినా పచ్చే, అయినా పచ్చే, నువ్వు తీఫ్ అనేసావు ఆల్రెడీ. సో మొత్తానికి నన్నైతే దొంగను కూడా చేసేసాడు అనమాట. బ్యాగ్ వేసుకుంటే దొంగలా ఉండడం ఏంటో నాకు అర్థం కాలేదు. అయితే స్టూడెంట్లా ఉన్నా ఉండాలి, లేకపోతే లెక్చరర్ లాగా ఉన్నా ఉండాలి, అదేంటో దొంగలా ఉన్నావు అనేసాడు. ఇక్కడ చాలాసేపు నుంచున్నాము. నుంచుంటే మాకు ఆ నెమలి కనిపించింది, పికాక్. షూట్ చేద్దామని నేను ఆన్ చేశాను అనుకున్నాను, కాకపోతే ఆన్ చేయలేదు, అది రికార్డ్ అవ్వలేదు. ఆ ఎదురుకుండా చిన్న హౌస్లో ఉంది కదా, దాని బ్యాక్ సైడ్ కనిపించింది అనమాట. అయ్యో రికార్డ్ చేస్తుంటే బాగుండేది అని ఫీల్ అయ్యాను. తర్వాత ఇంకా ఎటు గంట టైం అయింది. సో ఇంకా లంచ్ ఆర్డర్ చేసుకుందామని ఫిక్స్ అయ్యాము. రాజమండ్రి వారి రుచులు అంట, అక్కడి నుంచి అయితే ఫుడ్ ఆర్డర్ చేశారు. ఇది మీల్స్, నాన్ వెజ్ మీల్స్. సరే తినేద్దాం అనేసి అనుకున్నాము. జస్ట్ 150 రూపీస్ అంట. టేస్ట్ బాగానే ఉంది, అంటే ఇంట్లో ఉన్నట్టే ఉంది. కావాలంటే ట్రై చేయండి. ఈ మధ్య ఎక్కువ తినట్లేదు మేము కూడా, బయట తగ్గించి తినేస్తున్నాము, ఇంట్లోనే ఎక్కువ వండుకోవడానికి ట్రై చేస్తున్నాము. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఇక్కడైతే టీ పెడుతున్నాను. ఇంకా దేవుడి దగ్గర పొద్దున్న నైవేద్యం పెట్టి వెళ్ళిపోయాను కదా, ఆ పాలతోటి టీ అయితే పెడుతున్నాను. తర్వాత వాషింగ్ మిషన్ లోడ్ చేస్తున్నాను. ఈ వర్షాలకి ఏంటంటే తీగల మీద ఆరుతున్నాయి, మళ్ళీ ఒక రూమ్లో ఒక 24 అవర్స్ ఫ్యాన్ కింద ఆరుతున్నాయి అన్నమాట. అలా ఆరి అలా ఉంటే కానీ సెట్ అవ్వట్లేదు, అంటే మడత పెట్టుకుని షెల్ఫ్లో పెట్టేసుకోవడానికి, లేకపోతే ఎంతో కొంత చెమ్మ అయితే ఉండిపోతుంది. ఇలా నేను గెస్ట్ రూమ్లో వేసేసి ఒక 24 అవర్స్ ఫ్యాన్ వేసేసి అలా ఉంచేస్తున్నాను. తర్వాత వాటిలన్నిటిని మళ్ళీ ఒక దగ్గర వేసుకుని నిదానంగా మడత పెడతాను. సో ఇప్పుడైతే ఇంకా మడత పెట్టుకోవాలన్నమాట. సో మీరందరూ ఇలాగే సపోర్ట్ చేయండి. చాలా thanks అండి, అందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు, మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. సో మీ కామెంట్స్ అన్నిటికీ నేను రిప్లై ఇస్తున్నానే అని అనుకుంటున్నాను. ఎవరికైనా మిస్ అయితే కనుక సారీ అండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా చాలామంది మాట్లాడుతున్నారు, హ్యాపీ నేను. ఇంకా ముందు రోజు మటన్ స్టోరీ చెప్పాను కదా, ఈరోజు అయితే మటన్ తెప్పించారు. దీన్ని అయితే ముందు మ్యారినేట్ చేస్తున్నాను. ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్, గరం మసాలా, ఇంకా మటన్ మసాలా, ఇంకా లెమన్ జ్యూస్ ఇవన్నీ వేసేసి నేను దీన్ని మ్యారినేట్ చేస్తున్నాను. టెండర్గానే ఉంది, బాగానే ఉందన్నమాట. సో త్వరగానే కుక్ అయిపోయేలా ఉంది. నేను మటన్ ఎప్పుడు కూడా మ్యాక్సిమం సాఫ్ట్గా కుక్ చేయడానికి ఇష్టపడతాను, ఎందుకంటే మటన్ డైజెస్ట్ అవ్వడానికి చాలా టైం తీసుకుంటుంది. నాకు శ్రీ ఉన్నాడు కాబట్టి తనకు డైజెస్ట్ అవ్వాలి కాబట్టి చాలా సాఫ్ట్ అయ్యే వరకు ఉంచుకుంటాను. కొంతమంది ఇలా సాఫ్ట్గా తినడానికి ఇష్టపడరు మటన్, బట్ మేమేంటంటే మేము బాబు కంపాటబిలిటీ కూడా చూసుకోవాలి కాబట్టి అట్లా ట్రై చేస్తూ ఉంటాం అనమాట. సో ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకుని దానిలో ఆయిల్ వేసేసుకుని ఒక చెక్క ఒక లవంగం వేసి ఈ మటన్ అంతా వేసేసి అందులోంచి వాటర్ అయితే రానిచ్చాను. నేను ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేషన్కి పెట్టాను.
ఒక 24 అవర్స్ ఫ్రిడ్జ్లో పెడితే చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే విజిల్స్ వేయించేసాను. నేను 5 6 వేయించాను. బాగా సాఫ్ట్గా ఉడికిపోయింది. మీకు ఇంతలా వద్దు అంటే మీరు ఒక 2 విజిల్స్ తగ్గించుకోవచ్చు. అంటే మటన్ ఒక్కొక్కసారి ముదురుది వస్తుంది, ఒక్కొక్కసారి లేతది వస్తుంది కదా, అలాగా. ఇది మేము మీటీగో అనే వెబ్సైట్ నుంచి ఆర్డర్ చేసాము. మనకి ఫ్రోజోన్ కాదనమాట, డైరెక్ట్ ఫ్రెష్గా ఉన్నదే వస్తుంది, ఫ్రోజోన్ అయ్యింది కాదు. ఇంకా ఇందులో కూడా కొంచెం ఆయిల్ వేసేసుకుని అది వేరే గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఆయిల్ వేసేసుకుని దానిలో అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ వేసేసుకున్న తర్వాత 2 టమాటాలు 2 ఆనియన్స్ పేస్ట్ చేసుకున్నాను ప్యూరీ లాగా. సో అది కూడా వేసేసి పచ్చివాసన పోయే వరకు అయితే వేయించేస్తున్నాను. ఇంకా ఇక్కడ మసాలా కోసం అంటే తడి మసాలా కోసం కొబ్బరి, జీడిపప్పు, గసగసాలు ఇవన్నీ కలిసి ఒక చెక్క ఒక లవంగం ముక్క కూడా వేసాను. ఇవన్నిటిని కొంచెం దోరగా వేయించుకుని వీటిని అయితే మిక్సీ పట్టుకుని వాటర్తో పేస్ట్ లాగా చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకుని ఆ పేస్ట్ ఈ టమాటాలో ఉంది కదా ఇందులో వేసేస్తున్నాను. ఇది యాక్చువల్గా ఎలా ఉంటుందంటే మనకి బగారాతో తింటుంటే కుర్మాలాగా ఉంటుందన్నమాట. రైస్లో కూడా చాలా బాగుంటుంది. నేనైతే వైట్ రైసే పెట్టాను ఇవాళ. నాలాగా ముక్కలు కాకుండా గ్రేవీ ఇష్టపడే వాళ్ళకి ఈ కర్రీ చాలా బాగా నచ్చుతుంది. ఇంకా ఇందులో మనం సాల్ట్, కారం ఇవన్నీ అడ్జస్ట్ చేసుకోవటమే చూస్తున్నాను నేను. కొంచెం వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. కొబ్బరి పచ్చిదనం ఉంటుంది కదా, అదంతా పోవాలి కదా. తర్వాత కొంచెం కారం యాడ్ చేశాను. తర్వాత ఇంకా సరిపోలేదు, ఇంకొంచెం కూడా వేసాను. సో నేనైతే నాన్ వెజ్ కర్రీస్లో అయినా కూడా కొంచెం నూనె తక్కువే వేస్తాను. యూజువల్గా మటన్లోంచి ఆయిల్ వస్తుంది కదా అని అనుకున్నాను, ఏంటో మటన్లో నుంచి అసలు ఆయిల్ రాలేదు. ఇంకా ఈ పీసెస్ ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసి అయితే కలిపేసుకుంటున్నాను. ఇంకొంచెం కారం పడుతుంది అనిపించింది, కారం వేసాను. తర్వాత మీకు మసాలా ఏం పడతాయి అనుకుంటే అవన్నీ వేసేసుకోవచ్చు ఇక్కడ. సో నాకైతే ఇంకా సరిపోయింది. ఇంకా ఆయిల్ తేలుతుంది అనగా కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా యాడ్ చేశాను. మటన్ కర్రీలో పుదీనా యాడ్ చేసి చూడండి, టేస్ట్ మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. సో ఇంకా ఇలా దగ్గరకు వచ్చేసిన తర్వాత నాకైతే మటన్ చాలా వరకు సాఫ్ట్ అయిపోయింది. ఇంకా ఆయిల్ కూడా రిలీజ్ చేసేసింది కదా, ఇంకా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను చాలాసార్లు చాలా రకాలుగా వండుతాను, అందులో ఇదొక టైప్ అనమాట. అన్నిసార్లు ఒకే రకంగా అయితే చేయను, ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటాము. అన్నిసార్లు కర్రీయే వండుకోము కదా, ఫ్రై చేసుకుంటాము, కొన్నిసార్లు ముద్ద కూరలు చేసుకుంటాము, కొన్నిసార్లు వాటర్ లాగా ఎక్కువ గ్రేవీ ఉండేలాగా చేసుకుంటాము. అలాగా అందులో ఇదొకటి అనమాట. శ్రీకర్కి రేపొద్దున ఇంగ్లీష్ ఎగ్జామ్ ఉంది. సో ఈరోజు మ్యాథ్స్ ఎగ్జామ్ రాసి వచ్చాడు, బాగా రాశాడంట. అంటే పాపం ఫస్ట్ కదా, ఓరలే ఉంది, రిటర్న్ ఏం లేదు. సో బాగానే రాశాడంట. ఈరోజు చదువుతున్నాడు అనమాట ఇంగ్లీష్కి. ఈరోజు సెంటెన్స్ ఫార్మేషన్ ఉంది ఇంగ్లీష్, అది కరెక్ట్గా అవి టెన్సెస్ వెబ్స్ పడుతున్నాయా లేదా అని చెప్పి చూస్తున్నాం అనమాట. మరి వాళ్ళు అంత క్లియర్గా చూస్తారో లేదో నాకు తెలీదు. సెంటెన్స్ ఫార్మేషన్ మాత్రం ఉందని చెప్పారు. సో అదే చెప్పిస్తున్నాను నేను. సో ఏంటంటే ఈరోజు షాప్కి వెళ్తాను, కిందకి వెళ్తానని చెప్పి పాపం మెట్లన్నీ దిగి ఏదో కొనుక్కొచ్చుకోవడానికి వెళ్ళాడు. మళ్ళీ వచ్చేటప్పుడు కూడా మెట్లెక్కి వచ్చాడంట. సో కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి, అంటే లిఫ్ట్ డోరు సరిగ్గా పడదు పాపం, బలం సరిపోదు. ఇంకా నేనైతే డబ్బులు ఇచ్చాను కానీ లిఫ్ట్ దాకా వెళ్ళడం మర్చిపోయాను. తర్వాత ఏదో నువ్వు పనిలో ఉన్నావు కదా, నేనే స్టెప్స్ ఎక్కి వచ్చేసాను, నాకు కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి అని చెప్పి ఏడవడం స్టార్ట్ చేశాడు. సరేలే ఎగ్జామ్ ఉంది కదా, చదువుకోవాలి కదా, చదువుకుని స్నానం చేసి కాళ్ళకి స్ప్రే కొట్టుకుంటే తగ్గిపోతుంది అది ఇది అని చెప్పాము. సో ఫైనల్గా అలాగే కొంచెం అట్లా ఇట్లా చేస్తా నా కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి అది ఇది అని చెప్తూ ఇంకైతే చదివేశాడు ఫైనల్గా. ఏం ఉంచడు, సిలబస్ కానీ హోంవర్క్ కానీ అంతా క్విక్గానే కంప్లీట్ చేస్తాడు, కానీ కొంచెం నసపెడతాడనమాట. మనం మన పని మానేసుకుని పక్కన కూర్చోవాలి. వాళ్ళని అనడానికి కూడా లేదు, వాళ్ళ ఏజ్ గ్రూప్ అలాంటిది, మనం ఏం చేయలేము. సో అది. సో ఈరోజైతే ఇలా జరిగిపోయిందనమాట. సో మొత్తానికి దొంగని చేసేసాడు. వర్షం ఏమో పనులు డిస్టర్బ్ చేసేసింది, శ్రీకర్ స్కూల్ వల్ల కొంచెం పని డిస్టర్బ్ అయిపోయింది. నీ స్కూల్ వల్ల ఇలా జరిగింది అంటే, మీరు ఇంకో రోజు వెళ్ళొచ్చు కదా, మీరు రోజు వెళ్తున్నారా ఇలాగే అన్నాడు. నేను ఎక్స్పెక్ట్ చేశాను అలా అంటాడని, అలాగే అన్నాడు. సో ఇప్పటికే లేట్ అయిపోయింది, మటన్ చాలాసేపు ఉడికింది, డెలివరీ లేట్గా వచ్చింది. సరే ఇంకా వండుతున్నాం కదా, వాడికి మళ్ళీ ఏ వెజ్జెస్ పెట్టడం ఎందుకులే, ఇష్టంగా తినేస్తాడు కదా, రేపటికన్నా ఇప్పుడు ఫ్రెష్గా పెట్టేస్తే అని కొంచెం నెయ్యి వేసి నాలుగు ముక్కలు వేసి అయితే తినిపించేస్తున్నాను. మా బాబు బాగానే స్పైస్ తింటాడు, అంటే మేము వేసేటప్పుడు కొంచెం చూసుకుంటాం కానీ మరీ అంతలా తగ్గించి వేయాల్సిన అవసరం ఏమి ఉండదు. మ్యాక్సిమం మాతో పాటు ఈక్వల్గా తింటాడు. మేము ఫస్ట్ నుంచి అలాగే అలవాటు చేసాము. కాకపోతే కొంచెం గీ అట్లా వేస్తే ఏంటంటే కొంచెం ఫ్లేవర్గా ఉంటుంది కదా, కొంచెం తినేస్తాడు. సో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా మీ అందరికీ. ఇంకా నన్ను ఎలాంటి వీడియోస్ చేయమంటారు, ఏ వీడియోస్ చేయమంటారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే రాధా గారి గురించి చాలా కామెంట్స్, చాలా మెసేజెస్ అట్లా వచ్చాయి ఇన్స్టాగ్రామ్లో కూడా. ఆవిడ ఇప్పుడు బాగానే ఉన్నారంట, బెటర్గా ఉన్నారంట, వీడియోస్ పెడుతున్నారు. ఆవిడ ఛానల్ అయితే చెక్ చేయండి మీరు. ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసేసుకుని మేము కూడా తినేసిన తర్వాత వాషింగ్ మిషన్ వేసాను కదా ఇందాక, బట్టలు అయితే ఆరేస్తున్నాను. ఇవి కనుక ఆరేస్తే ఇవి వేస్తే ఇక పని అయిపోయినట్టే, చక్కగా ఫ్రెష్ అయిపోయి ఇంకా పడుకోవడమే. సో ఈరోజైతే ఇలా గడిచింది. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నేను ఏమైనా మార్చుకోవాలంటే కూడా చెప్పండి. వీడియోస్ అంటే ఒకేలా అయిపోతున్నాయి అలాగా. ఇంకోటి లెందీ వీడియోస్ చేయమని కమెంట్ వచ్చింది, చేయాలో వద్దో కూడా నాకు చెప్పండి. సో అప్పుడు నేను సో that అంటే డెసిషన్ తీసుకుంటాను, ఇంకొంచెం లెందీగా చేద్దామా లేదా అని చెప్పేసి అదనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.